Hello అండి, ఈరోజు వీడియోలో క్యారెట్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. అంతకంటే ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా క్యారెట్స్ అన్నింటినీ చక్కగా నీట్గా క్లీన్ చేసేసుకొని వాటన్నింటినీ సన్నగా తురుముకోవాలి. ఇలా తురుముకోవటం వలన మనకి కూర అనేది త్వరగా మగ్గిపోతుంది. అదే క్యారెట్లను మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినట్లయితే కూర అనేది మగ్గటానికి కొంచెం టైం తీసుకుంటుంది. క్యారెట్లు మనం ఇలా సన్నగా తురుముకోవటం వలన కూర త్వరగా అయిపోతుంది. ఇలా తురుముకున్న క్యారెట్ మొత్తాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి తీసుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక పోపు చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఎర్రగా వేయించుకున్న తర్వాత అందులో మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ మొత్తాన్ని అందులో వేసేసి ఒకసారి అటు ఇటు బాగా కలపాలి. ఇప్పుడు బాగా అటు ఇటు కలిపిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి అటు ఇటు కలిపేసుకొని దీని మీద మూత పెట్టేసుకొని స్టవ్ను సిమ్లో పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. క్యారెట్ బాగా మగ్గిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్, అలాగే మనం తినగలిగే అంత కారం వేసుకోవాలి. స్పైసీగా తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. క్యారెట్ కర్రీలో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఎందుకంటే క్యారెట్స్ తీయగుంటాయి కాబట్టి కూర మనకి తీయగా ఉంటుంది. ఈ కారం కొంచెం ఎక్కువ వేయటం వలన మనకు ఆ తీయదనం అనేది ఉండదు. అంతేనండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ ఫ్రై రెడీ. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.